హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బావ యుఎస్ఏ నుంచి వచ్చారు. అందుకే మేము అందరం ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. మా బావ నా మాకు యుఎస్ఏ నుంచి తెచ్చిన gifts ఓపెన్ చేస్తున్నాం చూడండి. మా బావ మా అందరి కోసం చాలా gifts తెచ్చారు. మేము మొత్తం ఫోర్ మెంబర్స్ ఉన్నాం. మా అందరి కోసం మా బావ స్పెట్స్ తెచ్చారు. నాకు, మా అన్నయ్యకి, మా తమ్ముళ్ళకి అందరికి తెచ్చారు. ఇగో చూడండి, నా కోసం తెచ్చిన స్పెట్స్ ఎట్లా ఉంది. మా జున్ను బాబు అయితే అస్సలు ఆగట్లా చూడండి, పక్కన కూర్చొని విసిగిస్తున్నాడు. ఇగో మా చైతు స్పెట్స్ పెట్టుకున్నాడు. మా అన్నయ్య మను కూడా స్పెట్స్ పెట్టుకున్నాడు. ఇంక నెక్స్ట్ ఏం తెచ్చారు? వావ్, మా బావ మా అందరి కోసం హ్యాండ్ బ్యాగ్స్ తెచ్చారు. నా కోసం, ఇంకా మా అక్క కోసం, మా అత్త కోసం, మా అమ్మ కోసం, అందరి కోసం హ్యాండ్ బ్యాగ్స్ తెచ్చారు. మా చైతు కోసం షూస్ తెచ్చారు. చూడండి, చైతు షూస్ పెట్టుకుని చూపిస్తున్నాడు. మా కోసం మా బావ రకరకాల చాక్లెట్స్ తెచ్చారు. మేమైతే చాలా హ్యాపీ. మేమైతే చాక్లెట్స్ కోసం ఎట్లా కొట్టుకున్నాము. ఇదైతే బ్రోక్ సైడ్ చాలా హెల్తీ. మా బావ మా కోసం ఇంకా చాలా రకరకాల చాక్లెట్స్ తెచ్చారు. ఇంకా నెక్స్ట్ ఫీస్టబుల్స్ చాక్లెట్స్ తెచ్చారు. ఈ చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ గేమ్ మా అందరి కోసం. ఈ గేమ్ పేరు టికెట్ టు రైడ్. ఇగో చూడండి, ఈ గేమ్ ఎలా ఉందో చూడండి. గేమ్ ఎట్లా ఆడాలో మెనూ అది. ఇదైతే మ్యాప్, దాని మీద గేమ్ ఆడాలి. ఇవి కాయిన్స్, అవి కార్డ్స్.
ఇంకా ఇటు సైడ్ ఏమున్నాయో చూద్దాం. వావ్, ఇటు సైడ్ అయితే బట్టలు ఉన్నాయి మా అందరి కోసం. ఇక్కడైతే ఒక హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఇదైతే బాగుంది. నెక్స్ట్ మా బావ నా కోసం టీ షర్ట్ తెచ్చాడు. ఇదైతే చాలా బాగుంది. అందరికీ టూ తెచ్చారు ఒక్కొక్కరికి. ఇగో నాది ఇంకొకటి, చాలా బాగుంది. ఇగో చూడండి, ఇదేమో మా చిన్న తమ్ముడిది. ఇగో విహాన్ కోసం. ఇగో ఈ షర్ట్ ఏమో మా జున్ను కోసం. ఇగో ఇంకా ఇవి రెండు మా జున్నువి, ఇది విహాన్ది. నెక్స్ట్ ఇదిగోండి మా తమ్ముడిది చైతుది, ఇదిగో వీడిదే. ఇగో నెక్స్ట్ ఏమో మా అన్నయ్య మనుది, అదిగోండి ఈడే. ఇగోండి ఇదేమో మా తాతది, అదిగో సోఫాలో కూర్చున్నాడు కదా ఆయనే మా తాత. నెక్స్ట్ ఇగో ఇక్కడ రెండు గేమ్స్ ఉన్నాయి. మేమందరం ఆడుకోవడానికి మా బావ గిఫ్ట్ గేమ్స్ తెచ్చాడు, చూడండి. ఆ గేమ్ ఆడటానికి కార్డ్స్, కాయిన్స్ కావాలి. ఇంకా మా బావ మా కోసం జింగా తెచ్చాడు. అదొక బిల్డింగ్ లాగా గేమ్ అది, అదిగోండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.